పుట్టిల్లు పుట్టిల్లు అంతే. నేను ఈ సంస్థ చేసిన మొక్కనంట.
మల్లెమాల కదా?
మల్లెమాల కాదు, శ్యాంబాబు గారు.
శ్యాంబాబు గారు.
మల్లెమాల గారి అబ్బాయి.
మల్లెమాల గారు అబ్బాయి అంతే.
ఎంఎస్ రెడ్డి గారు. ఆయన కలం పేరు మల్లెమాల, వారి పేరు ఎంఎస్ రెడ్డి గారు. పెద్ద ఆయన మహానుభావుడు. ఏం బాబు నా ఏంది బాగా చేస్తున్నావు కదా అని
<chuckles>
మావోడయ్యా మావోడు అని చెప్పి బాగా బాగా ఏది ఫ్యామిలీ మెంబర్ అంతే.
శ్యామ్ గారితో ఎలా ఉంటుంది ఇప్పుడు రిలేషన్ అసలు? Family member. ఎక్కడ సార్? ఖమ్మం పక్కన ఇల్లందా?
ఖమ్మమే, ప్రాపరే.
ఖమ్మమే. ఖమ్మంలో పుట్టిన ఒక అబ్బాయి.
ఖమ్మంలో పుట్టల, వరంగల్లో పుట్టాను.
పుట్టింది వరంగలా?
నాన్న వరంగల్లో టీచర్గా పనిచేశాడు. అక్కడ వరంగల్లో పుట్టాను. కానీ ఖమ్మంలో పెరిగాను.
ఖమ్మంలో పెరిగారు, ఎన్నో చూశారు. చిన్నప్పుడే పడకూడని కష్టాలన్నీ పడ్డారు, అన్నీ ఫేస్ చేసి వచ్చారు.
అన్నీ A to Z.
A to Z. అంటే తినడానికి లేని పరిస్థితి దగ్గర నుంచి ఎంతో వందల మందికి ఉపాధి కల్పించే పరిస్థితుల్లోకి మీరు మారారు.
అంటే తినటానికి లేక అంటే లేక కాదు, చేసి పెట్టేవాళ్ళు లేక.
హ్మ్. హ్మ్.
మా నాన్న టీచరు, ఏం తక్కువ ఉంటుంది ఒక పంతులు గారి అబ్బాయికి.
హ్మ్.
ప్లస్ మాకు భూములు గేములు వ్యవసాయం.
హ్మ్.
మా ఇంట్లో 2 బర్రెలు పాలు ఇచ్చేటివి. 2 బర్రెలు ఎందుకు నాన్న పాలు వేయటానికి, ఒకటి చాలు కదా అనేది నేను.
హ్మ్. <chuckles>
కాదు నాన్న, ఒకటి కాకపోతే ఒకటి, 2 ఉండాలి. అంటే ఒక బర్రె పాలు ఇదైతే ఇంకొక బర్రె రెడీగా ఉండాలట.
హ్మ్.
మా ఇంట్లో పెద్ద పెద్ద బాణాలు, పెద్ద కుండలు, ఇంత 6 ఫీట్ కుండలల్లో మజ్జిగ కలిపి పోసి దానికి ఈ కొబ్బరి చిప్పలతోటి ఈ గరిటెలాగా చేసి అందరూ మజ్జిగ పోసుకొని పోయేది. నేను, అమ్మ ఎందుకమ్మా ఇంత పెద్ద కుండలల్లో మజ్జిగ పెట్టారంటే, పాపం పేదోళ్ళు ఉంటారు కదా నాన్న, వాళ్ళకు ఉండదు కదరా, వాళ్ళందరూ పాపం తీసుకుపోతారని అని అన్నది ఒకసారి మా అమ్మ.
హ్మ్.
నాకు అది బాగా గుర్తు. నాకు ఇక మా ఇంట్లో డోర్ పక్కన ఇటొక పెద్ద కుండ, ఇక్కడ ఒక పెద్ద కుండ ఉండేటి.
హ్మ్. హ్మ్.
అట్లా బండ్ల మీద ధాన్యం మా ఇంటికి వస్తుంటే ఓ 10 బండ్లల్లో నేను ముందు బండిలో నన్నే కూర్చుని పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలాంటి కుటుంబం లైట్స్ ఆఫ్ అయిపోతే ఏమైపోతుంది, చీకటైందా? అలా అయిపోయింది మా ఇల్లు.
ఖచ్చితంగా కదా! హ్మ్.
ఎవరు కాస్త మా చుట్టాలకేమో ఈర్ష, ఏమో వీళ్ళు ఏంట్రో దొరలలాగా బతుకుతున్నారే వీళ్ళు అనేది ఉండే. ఇక మేము ఒక 1-2 ఇయర్స్ నరకం చూసినాం.
హ్మ్.
నేను మూడో తరగతి, నాకేం తెలుసు చెప్పండి.
హ్మ్. మూడో తరగతి. ఆ టైంలో అలా జరగడం.
ఆ టైంలో మా నాన్న ఎటో వెళ్ళిపోయిండు, మెంటల్గా అప్సెట్ అయ్యి
అయ్యో!
ఎటుపోయిండో తెలియదు. 2-3 నెలల తర్వాత వచ్చిండు.
హ్మ్.
నేను ఒక చిన్న చెల్లి నాకు, ఆ చెల్లిని ఇట్లా పట్టుకొని పెట్టుకొని ఒక్కరిని చీకట్లో కూర్చునేవాడిని. లైట్ వెలిగించడం కూడా వచ్చేది కాదు. ఇక అసలు అది వర్ణనాతీతం అంతే.
నిజంగా వినడానికే అసలు చాలా దారుణంగా ఉంది కదా సార్.
అలా
కనీసం ఇంటి దగ్గర వాళ్ళు కానీ, చుట్టాలు ఎవరైనా గాని.
మాకు ఇటు మా ఇంటి ముందు ఒకళ్ళు ఉండేవాళ్ళు, వీరయ్య గారని, వాళ్ళు కొంచెం చూసేది మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
పాపం బాబు ఎట్లుండో చూసి రాకుండా అని వాళ్ళ మిసెస్ని పంపటం, వాళ్ళ పిల్లల్ని పంపటం.
హ్మ్.
అబ్బో
ఆ డేస్ తలుచుకుంటే ఇప్పుడు అబ్బా అనిపిస్తది.
ఒక 2 years తర్వాత మళ్ళా సెట్ అయినాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఇక నేను 7th class వచ్చే వరకు మళ్ళీ హీరో అయిపోయినా.
హ్మ్.
మళ్ళీ మా నాన్న సెట్ అయిపోయాడు.
హ్మ్.
నేను అంటే నేను ఫస్ట్ నుంచి కూడా క్లాస్ ఫస్ట్, క్లాస్ లీడర్ అట్లే ఉండేది.
హ్మ్.
నేను ఆ దుఃఖము, ఆ పరిస్థితుల్లో కూడా క్లాస్ ఫస్టే మళ్ళీ.
అసలు అది కాదు సార్. చదువులో నంబర్ 1 మీరు.
అవును.
ఒక గవర్నమెంట్ అంటే ఒక పెద్ద డెసిగ్నేషన్ వదిలిపెట్టుకొని సడెన్‌గా సినిమాల్లోకి రావడం అంటే యాక్చువల్‌గా అంటే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్‌కెళ్లారు కదా! ఒక టైంలో.
అయ్యో, మంచి పొజిషన్ అంటే నేను సర్వీస్లో ఉంటే ఎప్పుడో కలెక్టర్ అయిపోయాను ఎప్పుడో.
అదే కదా! ఒక కలెక్టర్ అవ్వాల్సిన పర్సన్ సడెన్‌గా ఇటువైపు టర్న్ అవ్వడానికి ఏంటి రీజన్ అసలు?
టర్న్ ఏం లేదు.
హ్మ్.
స్కూల్లో ఇప్పుడు గేమ్స్ అండ్ ఇప్పుడు క్లాస్ ఫస్ట్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్ట్,
హ్మ్.
అన్నిట్లో ఫస్ట్గా ఉండేది.
హ్మ్.
సరదాగా నాటకాలు వేసేది, చాలా యాక్టివ్గా ఉండేటోడిని చిన్నప్పుడు.
హ్మ్.
ఒక స్కూల్ డేకి నాకు ప్రైమరీ స్కూలు, నేను నా 5వ తరగతి 6వ తరగతి ఆరో తరగతి అనుకుంటా, ఆరో ఏడో ఏదో మొత్తానికి నేను ఏ గేమ్స్ ఆడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు టైఫాయిడ్ వచ్చి నేను ఆడలేకపోయాను, పేషెంట్గా ఉండి.
హ్మ్.
అంతకుముందు ప్రైజులు ఇస్తుంటే ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ అనగానే పోయి తీసుకునేది. దిగుతుంటే ఇంకెందుకు దిగుతావులే, అన్ని ప్రైజులు నీకే కదా, ఈయనే ఉండు అనేవాళ్ళు. ఆ సెకండ్ ప్రైజ్ ఫలానా, థర్డ్ ప్రైజ్ ఫలానా, మళ్ళీ ఇంకొక గేమ్ కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ ఈయనే ఉండేది తీసుకునేది.
<laughs> హ్మ్. హ్మ్.
వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ బాబు, అట్లా ఉండేది.
హ్మ్. అదే అన్నిట్లో ఫస్టే.
అలా స్టూడెంట్గా ఫస్టే, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్టే, ఎంప్లాయీగా ఫస్టే.
హ్మ్.
ఎంప్లాయీగా కలెక్టర్ దగ్గర నుంచి బాబు మోహన్ ఎక్కడయ్యా, బాబు మోహన్ ఎక్కడయ్యా ఉండేది అప్పుడు కూడా.
ఆఖరికి I mean మూవీస్‌లోకొచ్చిన తర్వాత ఇక్కడ ఫస్టే.
ఇక్కడ అంతే ఫస్టే.
పాలిటిక్స్‌లోకెళ్తే అక్కడ ఫస్టే.
అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఆ ఫస్ట్ మంత్రిగా.
మంత్రిగా నాకు మార్కులు వేశారు, మార్కులు పెట్టారు సీఎం గారు, చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో మార్కులు పెట్టారు.
ఓహ్! హ్మ్.
నాకు మార్కులు ఏందో తెలుసా? పెర్ఫార్మెన్స్ 97.4
హ్మ్. 97.4?
పెర్ఫార్మెన్స్, మంత్రిగా నా పనితీరు.
హ్మ్. ఏపీ, తెలంగాణ.
ఏపీ తెలంగాణ. ఒకరోజు నెల్లూరులో ఉంటే ఒకరోజు ఆదిలాబాద్లో ఉండేది, ఒకరోజు విజయనగరంలో ఉంటే తెల్లారి ఇంకెక్కడో ఉండేది.
హ్మ్. కొంచెం ఈ ఎలక్షన్స్‌లోకి వెళ్ళిన దగ్గర నుంచి, I mean ఈ పొలిటికల్‌గా బిజీ అయిన దగ్గర నుంచే కొంచెం సినిమాలకు గ్యాప్ ఇచ్చారనుకోవచ్చు కదా!
అని కాదు, మినిస్టర్ అయినాక నేను చేయకూడదు,
ఓహ్! మినిస్టర్ అయిన తర్వాత చేయకూడదా?
అదే గ్యాప్ నాకు.
ఓకే.
మినిస్టర్ ఉన్నంతకాలం చేయకూడదు, చేయొద్దు అన్నారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం గ్యాప్.
దగ్గర దగ్గర సార్ 36 భాషల్లో నటించారా?
అన్ని భాషల్లో,
ఆ!
ఒరియా గిరియా ఏ అట్లా కూడా నా డబ్బైనాయి నా సినిమాలు.
అసలు అది కాదు సార్. 4, 5 భాషల్లో నటిస్తేనే చాలా గొప్ప ఇప్పుడు ప్రెజెంట్. పాన్ ఇండియా స్టార్స్ అనేస్తున్నారు. మీరు ఎప్పుడో పాన్ ఇండియా స్టార్‌ని మించిపోయారు కదా అసలు.
ఎప్పుడో.
ఎప్పుడో. <chuckles> ఆ!
కానీ మనం చెప్పుకొని అహంభావాలు ఏదో స్టైళ్ళు అవి ఉండవు.
హ్మ్.
Simple Babu Mohan, simple boy.
హ్మ్. హ్మ్. ఎంత ఎదిగినా గానీ, ఆ మనిషిలో కొంచెం గూడా గర్వం గానీ, ఎక్కడా గూడా మీరెప్పుడు ఎవరి దగ్గర చూపించరు. ఎవరు ఎవరు ఫోను చేసినా, ఎవరి ఇంటికొచ్చినా, ఆ హాస్పిటాలిటీ గానీ, ఎవరు కాల్ చేసినా రెస్పాన్స్ గానీ అంతే ఉంటది గదా!
దానివల్ల అంతే ఉండాలి కదా. ఎందుకంటే
కొంచెం.
మనిషి చనిపోయినా కూడా మిగిలేది గదే.
హ్మ్.
మంచోడు,
హ్మ్.
చాలా మంచితనం గలోడు, సింపుల్సిటీ గలోడు, అందరితో బాగుండేవాడు అనేదే మిగులుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవాడ దరిద్రం వదిలిపోయినారా పోయిండా పోనీ అనిపించుకొని చచ్చిపోతే మన మనిషి జన్మకి మనం అన్యాయం చేసినట్టు.
హ్మ్.
వాడా భలే మంచోడురా అనిపించుకుంటే మనిషిగా మనం పాస్ అయినట్టు. అది నేను నా గుండెల్లో దాచిపెట్టుకుంటుంది. అందుకనే ఎక్కడ
చిరంజీవి గారు లాంటి వాళ్ళు గూడా మీరు కనబడ్డారంటే గబగబా హగ్ చేసుకోవడం, రెండు చేతులతో పట్టుకోవడం.
బాగా.
అసలు ఎప్పటి నుంచి సార్ ఈ అనుబంధం ఎప్పటి నుంచి?
అయ్యో బిగినింగ్ నుంచే,
From the beginning. మొన్న గూడా మీరు వెళ్ళి ఇలా పట్టుకోగానే చెయ్యి గబగబా మిమ్మల్ని దగ్గరకు తీసి అది చూసి.
అవును, నన్ను బాగా లైక్ చేస్తాను.
హ్మ్.
చిరన్న చిరన్న అంటాను.
సార్.